సినిమా ఇండస్ట్రీలో బయోపిక్ సినిమాలకి ఒక రెప్యుటేషన్, ఒక ప్రత్యేకత ఉంది. కాకపోతే ఇప్పటి వరకు తీసిన బయోపిక్లు అంద అన్నీ కూడా ఎవరి గురించి అయితే బయోపిక్ తీస్తారో ఆ పర్సన్ చనిపోయాక తీసిన సినిమాలు బయోపిక్ సినిమాలు. కానీ మంచు విష్ణు మోహన్ బాబు గారి బయోపిక్ తీద్దామని అనుకుంటున్నాడంట. మరి ఆయన బతికే ఉన్నాడు. బతికుండగా బయోపిక్ తీయడం ఎందుకో నాకైతే అర్థం కాలేదు. కానీ క్యాస్టింగ్ విషయాలు అవన్నీ గనక అనుకుంటే బయోపిక్ తీద్దామనుకున్నప్పుడు మీ నాన్నగారి క్యారెక్టర్ ఎవరు చేస్తారు? మీరు చేస్తారా, లేకుంటే వేరే ఆర్టిస్ట్ ఎవరైనా అనుకున్నారా అంటే, లేదు లేదు, సూర్య అయితే కరెక్ట్గా సరిపోతాడు, సూర్యని మా నాన్నగారి క్యారెక్టర్ చేపిద్దాము, ఆయనకి నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి అద్భుతమైన నటుడు, మా నాన్నగారి క్యారెక్టర్కి కరెక్ట్గా సెట్ అవుతుంది, కాబట్టి నేను సూర్యతోనే చేయిస్తాను అని బకాసం పంతులు గారు చెప్పారు. కానీ ఈ డెసిషన్ అయితే బాగలేదు. బతుకున్నప్పుడు ఎవరు బయోపిక్లు తీయరు, లేదా ప్రజా సమస్యలు తీర్చి ప్రజల కోసం ఏదైనా చేసిన ఒక మహోన్నతమైన వ్యక్తి అయితే చేయొచ్చు. ఆయన అసలు ఇప్పుడు రాజకీయాల్లోనే లేడు. ఒకప్పుడు రాజ్యసభ ఎంపీ, ఓకే, కాదనట్లేదు, తిరుపతిలో దేవుడే, కాదనట్లేదు, కానీ బతుకున్నప్పుడే ఎందుకు? ఇది నేను వద్దంటున్నది. సో మొత్తానికి ఒకవేళ తీసినా కూడా మోహన్ బాబు గారు సక్సెస్ఫుల్ పర్సన్ వ్యక్తిగతంగా, రాజకీయంగా అయితే కాదు, ప్రజలందరి దృష్టిలో అయితే కాదు, స్టూడెంట్స్ దృష్టిలో కావచ్చేమో. నాలుగు వేల మంది ఐదు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దృష్టిలో కావచ్చు, సినిమా వాళ్ళ దృష్టిలో, సినిమా అభిమానుల దృష్టిలో కావచ్చు, ప్రజలందరి గుండెల్లో అయితే కాదు. కాబట్టి బయోపిక్ తీసేటంతటి మహోన్నతమైన వ్యక్తి అయితే కాదేమో అని నా అభిప్రాయం. ఒకవేళ తీస్తే మంచిదే, కాదనట్లేదు, బట్ మంచిది కాదు. ఇదనమాట నా ఎక్స్ప్లెనేషన్. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్కి గుద్దండి సబ్స్క్రైబ్. Thank you.